మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు. దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు, ఆర్గనైజ్ అయింది, పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది, కమ్ముకుంటుంది, కమ్ముకొని దెబ్బ కొట్టాలని చూస్తుంది. ఇది వాళ్ళకు చెప్పి లాభం లేదు కాబట్టి ప్రజలకు చెప్తున్నాం, దయచేసి గమనించండి. ప్రభుత్వంలో ఉండేవాళ్ళు బాధ్యత, వాళ్ళ బాధ్యత ఏంది, వాళ్ళు చేయాల్సింది ఏంది, ఇప్పుడు చేస్తున్నది ఏంది? 3 రోజులు నువ్వు ముఖ్యమంత్రి దగ్గర నుంచి నీ ఎంటైర్ యంత్రాంగము, నీ పార్టీ మొత్తం ఒక ప్రతిపక్ష పార్టీ మీద, ఒక న్యూస్ ఛానల్ మీద, ఒక మీడియా మీద, జర్నలిస్టు మీద, విశ్లేషకుల మీద అసహ్యకరంగా దుష్ప్రచారం చేస్తా ఆఖరికి అరెస్టు కూడా తెగించినావు. నీకు అధికారం ఇచ్చింది దీనికా? ప్రజలు ఆలోచించాలా? ఇంతకంటే దుర్వినియోగం ఏముంటుంది? దుర్వినియోగానికి పరాకాష్ట ఏముంటుంది? ఇంతకుముందు అన్నట్టు పోయే కాలం వచ్చింది. మేబీ టెక్నికలీ ఎన్నికలు టు ఎన్నికలు 5 ఏళ్ళు కాబట్టి వాళ్ళు ఉండొచ్చేమో, బట్ that's not. కానీ నువ్వు ప్రభుత్వంగా ఫెయిల్ అయిపోయారు, 1 ఇయర్లోనే ఘోరంగా ఫెయిల్ అయ్యారు. Not only ప్రామిస్లు నిలుపుకోలేదని కాదు, వచ్చిన తర్వాత పాలించే పద్ధతిలో కూడా అరాచకమే ఉంది తప్ప పాలించాలనే తపన కానీ, సమర్థమైన పాలన అటుంచేసి ఆ తపన కానీ, అసలు అవసరం పాలకులుగా మంచి పేరు తెచ్చుకోవాల్సిన అవసరం ఉందని కానీ వాళ్ళు భావించట్లా. సో మా థీరీ, వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే అరాచకము, ఆటవికత్వం, ఓ మాఫియా తత్వం, వీటిలో వాళ్ళ దోపిడీ సాగించుకోవడం, దాన్ని కవర్ చేసుకోవడానికి తప్పుడు కేసులు ఇటు పెట్టడం, క్వశ్చన్ చేయకుండా రైజ్ చేసే క్వశ్చన్ ఏదైనా ఉంటే ఎట్లా కొడతామో, దుడ్డు కర్రతో ఎట్లా బాదుతామో, ఇంకోటి మాట్లాడాలంటే భయపడేటట్టు ఈరోజు జరిగిన దాన్ని బట్టి చూస్తే వరుసగా జరుగుతున్నది. దాని పరాకాష్ఠగా జర్నలిస్ట్ మీద ఒక సీనియర్ జర్నలిస్ట్ అరెస్ట్లో కనపడుతుంది. ఇది ఈ ప్రమాద ఘంటికలు ఇవి ఒకరికి కాదు, ఎంటైర్ మీడియాకు, జర్నలిస్టులకు అందరికీ ఇదే. ఎవడన్నా పొరపాటున మీరు నోరు విప్పితే లేదా నిష్పక్షపాతంగా ఉన్నట్టు కనిపించిన ఓ బ్యాలెన్స్డ్ అప్రోచ్ ఉన్నా మేము సహించము. మీరు పూర్తి లొంగిపోయి చంద్రబాబు నాయుడు గారినో ఆ ప్రభుత్వమే తప్ప ఇంక వేరే ఏది లేదు ఇక్కడ, ఇంత బ్రహ్మాండమైంది ఏది లేదు పొగిడితేనే మీకు సర్వైవల్ ఉంటుందనే మెసేజ్ పంపించాలని చూస్తున్నారు.
బట్ అది నిలబడదు. కానీ ఈ ఈ ఏదైతే భయానక వాతావరణం క్రియేట్ చేస్తున్నారో, ఆ పరిస్థితి క్రియేట్ చేశారు, దీన్ని ఖచ్చితంగా ఏదో ఒక పద్ధతిలో ప్రజలందరూ గొంతు విప్పి కూడా దీన్ని క్వశ్చన్ చేయాలి. చేయాల్సిన పని ప్రభుత్వం అనేది వేరే ఉంది, దాంట్లో ఫెయిల్ అయితే ఫెయిల్ కంటే అది వేరే విషయం. కానీ నోరు కూడా ఎత్తలే ఇక్కడ. ఏది క్వశ్చన్ చేసింటే ఏమని అనుకోవచ్చు, ఆయన జర్నలిస్ట్ కూడా ఆయన పద్ధతిలో ఆయన డిబేట్ కండక్ట్ చేసిన దాని మీద కూడా నువ్వు తట్టుకోలేకపోయావంటే నువ్వు అసలు ఫ్యూచర్లో గొంతెత్తాల్సిన అవసరం లేదు, గొంతెత్తే అవకాశం ఉందనన్నా తొక్కుతాననే మెసేజ్ పంపిస్తున్నావు అనేది అర్థమవుతుంది. దీన్ని మేము సహించమనే ఇది రిప్లై బదులు మన సివిల్ సొసైటీ నుంచి, మేధావుల నుంచి, మీడియా నుంచి, జర్నలిస్టుల నుంచి ముఖ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you very much.